కువైట్కి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బ్రిటిష్ నుంచి స్వతంత్రం వచ్చిందని చెప్పి మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా విషయంలో ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని ఆక్యుపై చేసి మనల్ని బానిసలుగా చేసి మన దేశంలో ఉన్న సంపద మొత్తం దోచుకుపోయి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం ఇచ్చారు కదా. కాకపోతే కువైట్ విషయంలో అలా కాదనమాట. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏంటంటే టర్కీకి సంబంధించిన ఒక సామ్రాజ్యం ఉండేది, ottoman empire అని చెప్పేసి. ottoman empire లో ఏంటంటే కొంత యూరోప్ భాగం, కొంత ఆఫ్రికా భాగం అండ్ మిడిల్ ఈస్ట్ భాగం అంతా ఈ ottoman empire కంట్రోల్లో ఉండేదన్నమాట. For example Iraq, Syria, Egypt, Saudi ఇలాంటి దేశాలన్నీ దీంట్లో భాగంగా ఉండేవి. ఈ ottoman empire అనేది పన్నెండు వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు, అంటే వరల్డ్ వార్ వన్ ఎండ్ వరకు మంచి రైజింగ్ లో ఉండేది. ఆ తర్వాత ఇదేంటంటే అంతరించిపోయింది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఏంటంటే ఈ ottoman empire కువైట్ ని ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేసింది. ఆ టైంలో కువైట్ రాజుగా ఉన్న షేక్ ముబారక్ అల్ సబా అనే ఆయన బ్రిటిష్ తో ఒప్పందం కుదుర్చుకున్నారనమాట, మీరు మా దేశానికి రక్షణ కల్పించాలని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఈ దేశానికి సంబంధించిన ఎగుమతులు, దిగుమతులు అండ్ అలాగే ఈ దేశ బోర్డర్ పరిరక్షణ ఉంటుంది చూసారా, అది మాత్రం బ్రిటిష్ కంట్రోల్లో ఉండేది. రూల్ మాత్రం అల్ సబా ఫ్యామిలీదే ఉండేదన్నమాట. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏంటంటే షేక్ అబ్దుల్లా అల్ సాలెం అల్ సబా అనే రాజు ఏం చేశారంటే ఈ ఒప్పందాన్ని జస్ట్ రద్దు చేశారు. అలా వచ్చిందనమాట కువైట్కి స్వాతంత్రం, అంతేగాని మనలా కాదు.